మరి మానవ జన్మ యొక్క ముఖ్యమైన ఉద్దేశం, ప్రధాన ఆశయం పరమాత్మని చేరడం అనే జ్ఞానం ఎంతమందికి తెలుస్తోంది? చెప్పే మహానుభావులు లేరు, చెప్పినా పట్టించుకునేవాళ్ళు అంతకన్నా లేరు. ఈ విధంగా అయిపోవడం వలన మానవ జన్మకు వచ్చిన తరువాత కూడా ఈ జన్మను సార్థకం చేసుకోవడం చేతకాక మనందరం సాలిపురుగులాగానే మనం సృష్టించుకున్నటువంటి కోరికల వలయం సాలెగూడులో పడి మనం చచ్చిపోతున్నాం. జరుగుతున్నది ఇది. విషయం అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైందన్న? సో భగవద్గీత మనంలో అక్కడ నేర్చుకున్నది ఏమిటంటే ఇదే. సృష్టికి కారణం ఆయనే, మనం బతకడానికి కారణమే, స్థితికి ఆయనే కారణం. తర్వాత మనం లయం అవడానికి, ఎందుకంటే సమయం అయిపోయినప్పుడు తీసుకెళ్ళిపోతాడు అంతే తప్ప ఆయన లయం చేస్తున్నాడు వచ్చి పీక నరుకుతాడని కాదు, తప్పు. నీ సమయం అయిపోయింది, కర్మల సమయం అయింది, నీకు ఇవ్వబడినటువంటి శ్వాసలు అయిపోయినాయి, ఆ శ్వాసలు అయిపోగానే నువ్వు వెళ్ళిపోవాలి. అది ఏ జన్మ కడతావనేది నువ్వు చేసిన కర్మల్ని బట్టి నేను తీసుకెడతారు.